హాయ్ హలో, ఇవి ఏంటో తెలుసా మీకు? ఇవి వడలే కదా అని మీరు అనుకోవచ్చు. ఇవి కీమా వడలండి. అదేనండి, మటన్తో చేసిన కీమా వడలు. ఎంతో రుచిగా, చాలా క్రిస్పీగా, టేస్ట్గా ఉండే ఈ కీమా వడలండి. సింపుల్గా, ఈజీగా ఎలా చేయాలో చెప్తానండి. దీనికి కావాల్సినవి పదార్థాలు. నేను ముందుగా ఒక పావు శనగపప్పు నీటిలో వేసి నానబెట్టుకున్నానండి. ఈ శనగపప్పు ఏంటి ఇలా పైన ఉంది అని మీరు అనుకోవచ్చు. ఇది నేను వేపి పెట్టుకున్నాను పురుగు పట్టకుండా. ఇప్పుడు ఈ పప్పుని కడిగి 2 సార్లు కడిగి మళ్ళీ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక గంట శనగపప్పు నానితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా శనగపప్పు నానబెట్టుకొని ఇంకా ఈ శనగపప్పుని ఇగోటండి చూసారు కదా, శనగపప్పు నానిపోయింది, గంట అయిపోయింది కదా. ఈ శనగపప్పు నానబెట్టింది తీసి వాటర్లోంచి తీసి నేను మిక్సీలో వేసుకుంటున్నాను. ఇది మిక్సీ చేసుకోవాలి, వాటర్ మాత్రం వేయకండి. ఇది నేను పావు కేజీ మటన్ తీసుకున్నానండి. అంతా మెత్తటి ముక్కలే ఇవి, దుమ్ములు అలాంటివి వేయకండి. ఇప్పుడు నేను శనగపప్పుని నీరు లేకుండా మిక్సీ చేసుకొని ఈ పప్పుని ఒక గిన్నెలో వేసుకోవాలి. అదే మిక్సీ కప్పులో ఒక 10 పచ్చిమిరపకాయలు, చిన్న ముక్క అల్లం, ఒక 2 ఎల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, 2 ఎండుమిరపకాయలు వేసి కూడా మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీలోనే ఈ మనం మిక్సీ చేసుకున్నది తీసి ఇప్పుడు మటన్ని అందులో వేసుకోవాలి. మెత్తటి ముక్కలే వేసుకోవాలండి, దుమ్ములు మాత్రం వేయకండి. ఇప్పుడు నేను మిక్సీ చేసి పెట్టుకున్నాను, చూసారు కదా. ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని కూడా తీసి ఇప్పుడు గిన్నెలో మనం శనగపప్పు మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా ఇది. తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అల్లము, ఎల్లుల్లిపాయలు మిక్సీ చేసుకున్న పేస్టు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్నాం కదండి ఈ మటన్ కీమా అందులోనే ఇప్పుడు సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసి ఇంతేనండి. ఇంతకు మించి ఇంక నేను ఏ ఇంగ్రీడియంట్స్ వేయలేదు. ఇవన్నీ వేసి మొత్తం అన్నీ బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకొని ఇప్పుడు మనం ఒక 5 నిమిషాలు ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరగనివ్వాలండి. ఫస్ట్ ఆయిల్ని కొంచెం బాగా మరిగిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టండి. ఎందుకంటే బాగా మరిగాక మనం వెంటనే గారెలు వేసామంటే పైన ఉడుకుతుంది, లోపల ఉడకదు, మటన్ కదండి. ఇప్పుడు మనం ఒత్తుకొని వాటర్ తడి చేసుకొని ఒత్తుకొని ఇప్పుడు ఆయిల్ మరిగాక కొంచెం సిమ్లో పెట్టాక ఇప్పుడు వడలను వేసుకోండి.
ఇవి కొంచెం సిమ్లో ఉడకాలండి. ఇవి సిమ్లోనే వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత మనం తిరిగేయాలండి. అంతేనండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇంకా మనం తీసి సర్వ్ చేసుకోవచ్చు. ఇవి సాయంత్రం పూట్ల స్నాక్స్ కింద తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ కీమా వడలు. పిల్లలకి మటన్ ఇష్టపడలేని వాళ్ళు ఇలా వడలు చేసి పెట్టండి, తింటారు. చాలా టేస్ట్గా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి.